హలో పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మిర్చి బజ్జీ చూపిస్తున్నాను, ఆనియన్ స్టఫ్డ్ బజ్జీ. సో ముందుగా అయితే పిండి అయితే కలుపుకుంటున్నానండి. సో నేను టూ కప్స్ శనగపిండికి టూ స్పూన్స్ బియ్యపిండి అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని కూడా కొంచెంసేపు కలుపుకున్నాను అనమాట, చేత్తో ప్రెస్ చేసుకున్నాను. హాఫ్ స్పూన్ వామ్ అయితే నలిపి వేసేసుకున్నాను. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కొందరికి బజ్జీలు చాలా గట్టిగా వస్తాయి. సో ఎక్కడ మిస్టేక్ చేసామా అని ఆలోచిస్తే అస్సలు అర్థం కాదు. కానీ మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. కొంచెం ఓపిక చేసుకొని ఎక్కువసేపు దాన్ని బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపితే చాలా బాగా వస్తుంది అనమాట. చూసారా, నేను జస్ట్ ఒక్క చిటికెడు మాత్రమే వంట సోడా వాడాను. సో సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాను, కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది. సో సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకొని పక్కకైతే పెట్టాను. అండ్ అది కొంచెంసేపు నానాలండి మనం బాగా కలిపిన పిండిని. సో ఈ గ్యాప్లో అయితే బజ్జీ లోపల స్టఫ్ పెట్టుకోవడానికి ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్లోకి ఏమేమి యాడ్ చేస్తున్నా చూసేద్దాం వచ్చేయండి. సో ముందుగా అయితే ఒక టూ ఆన్ మీడియం ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. దాంట్లో టూ స్పూన్స్ పల్లీలు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. And chaat masala and garam masala, pepper powder కూడా కొంచెం వేసుకున్నాను నేను. మీకు పెప్పర్ పౌడర్ ప్లేస్లో ఇంకొంచెం స్పైసీ కావాలంటే కారపొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే పెప్పర్ పౌడర్ వేస్తాను. అండ్ లాస్ట్లో అండ్ సాల్ట్, లెమన్ ఒకటి ట్వీస్ట్ చేసేసాను. చాలా బాగుంటుంది. మీ దగ్గర కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి, నా దగ్గర లేకుండా వేసుకోలేదు నేను. అండ్ క్యారెట్ తురుము వేసుకున్నాను, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇది కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఆ లెమన్ రసం అనేది కొంచెం ఆనియన్స్కి పడితే ఇంకా బాగుంటుందని. సో అది కూడా పక్కకు పెట్టేసుకొని మిర్చీలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవి చాలా ఘాటు ఉన్నాయి, సో అందుకనేసి మిడిల్ అయితే తీసేసుకొని ఇంకా బజ్జీలు వేసేసుకుంటున్నాను అనమాట. సో ఆయిల్ పర్ఫెక్ట్గా కాగిందా లేదా అని కూడా చూసుకోవాలండి, లేకపోతే పైన మాత్రం క్రిస్పీగా వచ్చేస్తే లోపల పిండి అలాగే ఉండిపోతుంది. సో ఫైనల్గా అయితే బజ్జీలు అయితే వేసేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి. సో ముందుగానే టిష్యూ పేపర్స్ ప్లేట్లో వేసి పెట్టుకున్నాను అనమాట, బజ్జీకుండే ఎక్స్ట్రా ఆయిల్ లాగేస్తుంది అనేసి. సో ఇవాళ ఇలా చిన్న చిన్నగా పిండి ముక్కలు వస్తాయి కదా, అవి అప్పటికప్పుడు తీసేసుకుంటే బెటర్ అండి. ఆయిల్ కొంచెం క్లీన్గా ఉంటుంది, లేదంటే అవి మనం బజ్జీలు వేసే కొంది ఆ చిన్న ముక్కలు అనేవి మాడిపోతాయి అన్నమాట.
సో చూడండి, ఇలా అయితే బజ్జీని అయితే కోసుకుంటున్నాను. ఫస్ట్ ఆల్రెడీ మా మిర్చీలు కోసాను కదా, సో అదే ఘాటు నాకు కనిపిస్తుంది. అదే ప్లేస్లో అయితే కట్ చేసుకొని స్టఫ్ అయితే పెట్టేసుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేసేయండి. అబ్బో చెప్పేవలో ఇది కూడా ఒక వంట అనుకుంటారు, ఇది కూడా రాని వాళ్ళు చాలామంది ఉండారు ఉన్నారండి. సో వాళ్ళ కోసం ఈ రెసిపీ అన్నమాట.
ఎలా ఉంది బావా?
సూపర్
బాగుందా?
Thanks for watching. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.